ఈపురుపాలానికి చెందినటువంటి చిరంజీవి పి శశాంక్, పి శశాంక్ని రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళ పేరెంట్స్ని వచ్చి జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన బీరం సుందర్రావు మాస్టర్ గారు, తర్వాత మన బ్రహ్మారెడ్డి మాస్టర్ గారు కూడా ఈ ఈవెంట్లో జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం. మాస్టర్ గారు, మీరు కూడా రండి సార్. పి శశాంక్, పి శశాంక్ అమ్మాయి కన్నా ఒక మార్కు తక్కువ వచ్చిన వాడు అనమాట. అందుకోసం ఇతను ద్వితీయ శ్రేణి బహుమతి. చాలా బాగా చదివేవయ్యా, విషింగ్ ఫర్ బ్రైట్ ఫ్యూచర్. నువ్వు కూడా ఏంటంటే భవిష్యత్తులో ఏ ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్కి వెళ్ళి మంచి ఉన్నతిని సాధించాలని, మన చీరాల ప్రాంతం యొక్క గౌరవాన్ని నువ్వు నిలబెట్టాలని కోరుతున్నాను. ముందుగా మీ హెచ్ఎం గారు, అమ్మ మీ పేరు సుధావాణి మ్యామ్, మీ హెచ్ఎం గారి యొక్క పర్యవేక్షణలో చాలా అద్భుతంగా మీరు పెర్ఫామ్ చేశారు. ఇప్పుడు మన బీరం సుందరరావు గారు, మీరు కూడా రండి. లేరా? మన రండి సార్, అందరూ కూడా ఇక్కడ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మన కోడూరు ఏకాంబరేశ్వర బాబు గారి అబ్బాయిని దుశ్శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. రండి సార్, ఏకాంబరేశ్వర బాబు గారు దుశ్శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
సార్ ఇటు సత్కరిస్తూ ఇటు చూడండి, సత్కరిస్తూ ఇటు చూడండి ఒకసారి. ఒక్క నిమిషం సార్, 1 మినిట్.
శివాంజనేయ ప్రసాద్ గారు మీరు కూడా జాయిన్ అవ్వండి సార్. వెంకన్నబాబు గారు మీరు కూడా అక్కడ నుంచోండి ప్లీజ్.
సార్ సార్ ఒక్క నిమిషం.
అయ్యా కృష్ణమూర్తి గారు రండి సార్. ఈ పిల్లల్ని ఆహ్వానించి బ్లెస్ చేయడానికి మేము పిలవక్కర్లేదు, మీరు రండి. శ్రీరామూర్తి గారు మీరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరు రండి.
అలాగే మన తర్వాత అతనికి బొట్టు పెట్టి పన్నీరు చల్లలేదు వరలక్ష్మి, బొట్టు పట్టి గంధం పూసి పన్నీరు చల్లవలసిందిగా కోరుతున్నాం. పన్నీరు ఓకే. ఆ మెమెంటోని అందజేయవలసిందిగా ఈ సత్కార ప్రదాత అయినటువంటి శ్రీ ఓర మస్తాన్ రావు గారిని కోరుతున్నాం.
సార్ ఇటు చూడండి.
తర్వాత అంగలగూదిటి నాగవీరభద్రాచారి గారిని క్యాష్ ప్రైజ్ అందించవలసిందిగా కోరుతున్నాం. సార్ సర్టిఫికెట్ ఎవరిస్తారు?
గురువు గారు ఇటు చూడండి.
మాస్టర్ గారు ఇక్కడ ఉంది సర్టిఫికెట్. గురువు గారు పి శశాంక్ 591.
ఓకే.
ఉమామహేశ్వరరావు గారు ఆ చిరంజీవికి సర్టిఫికెట్ ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం.
భవిష్యత్తులో ఇలాంటివి నువ్వు చాలా చేయాలి పెద్ద.
నీ
నాన్న నువ్వు ఇప్పుడు బాబు గారు ఒక 2 నిమిషాలు అతనికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి సార్.
మాట్లాడతావా?
అబ్బాయి మాట్లాడుతున్నాడు.
అబ్బాయి మాట్లాడతాడు.
నా అబ్బాయికి ఇవ్వండి.
ఓకే, దీంట్లో ఈ కుర్రాడు 591 మార్కులు సాధించాడంటే వాళ్ళ స్కూల్ హెచ్ఎం గారి యొక్క ప్రోత్సాహం చాలా దృఢంగా ఉంటుందని, చాలా గొప్పగా ఉంటుందని మేము భావిస్తున్నాం. అది ఉంటుంది కూడా. అటువంటి సుధావాణి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారములండి. సభకు నమస్కారములు.
దగ్గర పెట్టుకో.
ఈ బాబు అసలు ఆ అబ్బాయి నేను స్కూల్లో 6th class నుంచి చూస్తున్నానండి. వాళ్ళ తల్లిదండ్రులు ఏనాడు పుణ్యం చేసుకుని ఉంటే ఇలాంటి బాబు వాళ్ళకి దేవుడిచ్చాడు. మేము కూడా ఏనాడు పుణ్యం చేసుకొని ఉంటే ఈ బాబుని స్టూడెంట్గా పొందగలిగాం. మేడం గారు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారేమో. వాడు పేపర్ దిద్దేటప్పుడు ఎక్కడ తప్పు ఉందా అని మేము సెర్చ్ చేయాల్సి వచ్చేది. గవర్నమెంట్ వాడు ఫస్ట్ క్లాస్ నుంచి గవర్నమెంట్ స్కూల్లోనే చదివాడు. నేను హిందీ చెప్తానండి. ఇటీవలే లాస్ట్ మేలో మేడం గారు రిటైర్ అయితే ఆ పాఠశాలకి నేను ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాను. బాబుని అడుగుతాను, ఏంటని గోల్ ఏంటని. మోటివేషన్ క్లాసులు కూడా వాళ్ళకి ఇస్తూనే ఉంటాను యాజ్ ఏ సబ్జెక్ట్ టీచర్గా. మేడం నేను కలెక్టర్ అయిన తర్వాత మిమ్మల్ని పిలిచి కలెక్టర్ కుర్చీలో కూర్చోబెట్టాలనేదే నా కోరిక అనేవాడు. నేను కూడా ఆ దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటా ఉంటాను. ఆ కల నిజం అవ్వాలని చెప్పి నేను ఎప్పుడూ కోరుకుంటాను. అంటే దేవుడు కూడా ఆ అబ్బాయి లక్ష్యాన్ని చేరుకునే విధంగా దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను. ఈ సన్మానం నిర్వహించినందుకు ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు తొందరగా.
ఈ సన్మానం చేసింది మానవతా వారి యొక్క కార్యక్రమంలో ఊర మస్తాన్ రావు చారిటబుల్ ట్రస్ట్ వారు ఊర మస్తాన్ రావు గారు నిర్వహించినటువంటి కార్యక్రమం అమ్మా ఇది. అబ్బా నాన్న నువ్వు కూడా 2 నిమిషాలు.
My regards to all the dignitaries who assembled here and teachers. My name is Shashank. నేను జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఈపురుపాలెం నుంచి ఇక్కడికి వచ్చాను. నేను ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి మా తల్లిదండ్రుల, మా ఉపాధ్యాయుల ప్రోత్సాహం ఎంతో ఉంది. నేను ఇంత విజయాన్ని సాధించిన తర్వాత మన బోర మస్తాన్ సార్ గారు ఈ సభని నిర్వహించి నాకు సన్మానం చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలా నన్ను ఇన్స్పైర్ చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.